యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది దేవుని సేవకులు వాళ్ళు విశ్వాసంలో ఉంటున్నారా లేకపోతే అవిశ్వాసంలో ఉంటున్నారా నాకైతే అర్థం కాదు. ఈ మధ్యకాలంలో ఒక స్త్రీ, మరి సేవకురాలు, సేవకుని భార్య, ఆమె అడిగే ప్రశ్న ఏంటంటే, మరి ఎలాగా మీరు మరి ఎలా జీవిస్తారు అంటే డబ్బులు ఆదాయం ఎక్కడిది, మీకు ఎలా జీవిస్తారు అనే ప్రశ్న. అది చాలా ఒక రకంగా ఇబ్బందికరంగాను మరి ఒక రకంగా వాళ్ళకి విశ్వాసం లేనట్టుగా కూడా అర్థమవుతుంది. అంటే ఒక సంఘం ఉంటేనే మనిషి జీవించడం కాదు. అది ఏలియాని కానీ మరి ఎలీషాని కానీ మనం చూసినట్లయితే దేవుడు వారిని పోషించుకున్నాడు. అదే దేవుని చేత ఏర్పరచబడిన ఎవరైనా సరే దేవుడు ఆయన పోషించుకుంటాడు. దేవుని వాక్యం చాలా తేటగా ఉన్నది. మరి సేవకులకి అది వంట పట్టదేమో తెలియదు. మరి ఏం తిందమా, ఏం త్రాగమా, ఏం ధరించుకుందామా వాటి గురించి ఆలోచించొద్దని దేవుని వాక్యం ఉన్నది. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, వడకవు, మరి అవి కోయవు. మరి ఈ విధంగా దేవుని వాక్యం ఉంటుంది. అంటే ఆకాశ పక్షులను పోషిస్తున్నాను, వాటికైనా మీరు శ్రేష్టమైనవారు కదా అని దేవుడు ఆయన వాక్యం సెలవటం మనం చూస్తాం. ఇన్ని దేవుని మాటలు ఉండి కూడా ఈరోజు చాలామంది సేవకులు ఉండే ప్రశ్న ఏంటంటే ఎలా బతుకుతారు? మరి అనేక అద్భుతాల గురించి చెప్తారు, ఇంకేయో చెప్తారు, అనేక ప్రసంగాలు గంభీరంగా చేస్తారు. కానీ చివరికి వాళ్ళ నిజ జీవితంలో విశ్వాసం అనేది ఉండదు. విశ్వాసం లేకుండా జీవిస్తారు. విశ్వాసం లేకుండా దేవుడు ఎవరు కూడా దేవునికి ఇష్టలై ఉండరు. అది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. సేవకులు ఎవరైనా సరే గమనించండి. ఒకవేళ మీకు సంఘం ఉండి ఈ సంఘం అంతాతో నేను పోషించబడుతున్నాను, ఇంత గొప్ప సంఘం అనుకోవచ్చు. కానీ సంఘాన్ని బట్టి కాదు. మరి ఒక దినం వచ్చిందంటే దేవుడు మొత్తం అంతా కూడా మరి జీరో చేసి ఇప్పుడు బతుకురా బాబు అని చెప్తాడు. ఆ దినం నువ్వు మోకాళ్ళ మోకాళ్ళ వంచి ప్రార్థన చేయాల్సిందే. ప్రతి ఒక్క వ్యక్తి కూడా మోకాళ్ళ వంచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి. సేవకులు, నేను చెప్పే సేవకుల గురించి ఆ విధంగా మోకాళ్ళ మీద జీవితం, మోకాళ్ళ జీవితం ఉంటేనే సేవకుడు జీవించగలుగుతాడు. అదేవిధంగా గొప్ప దైవజనులు ఆయన ప్రారంభ సేవలో బట్టలేని పరిస్థితి. మరి ఆ దైవజనురాలేమో ఒక చీరని మరి ఆరు నెలల పాటు ఒక చీర, ఒక చీరతో మరి రోజు కలవలో వెళ్ళి సగం ఉతుకుని సగం ఆరబెట్టుకుని మళ్ళీ ఆరిందాన్ని మళ్ళీ కట్టుకుని మళ్ళా మిగిలిన సగం ఉతుకుని అటువంటి జీవితాన్ని గడిపారు. ఆ తర్వాత దేవుడు బహుగా దీవించి ఆశ్రయించాడు. విశ్వాస జీవితం అంటే మోకాళ్ళ వంచాలి. మోకాళ్ళ ప్రార్థన చాలా అవసరం విశ్వాస జీవితానికి. అది లేకుండా ఏదో సంఘం కట్టేసిన వచ్చే కానుకలతో బతికిపోతారంటే కనుక అది చాలా పొరపాటు. ఏ వ్యక్తికైనా విశ్వాస జీవితం, ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.